హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా Village టూర్ చూపెడదాం అనుకుంటున్నాను. నిన్న మీకు వీడియోస్ పెట్టాను కదండి, ప్రోమో పెట్టా కదా, అదేనండి. ఇలా డీటెయిల్గా మొత్తం చూపెడదాం అనుకుంటున్నా. మీకు డీటెయిల్గా చూపెడదాం అనుకుంటున్నా, చూపించేస్తాను చూడండి. ఇక ముందుగా ఇక్కడ పూలు చూపెడుతున్నానండి. ఇక్కడ పూలు వచ్చేసరికి అవి ఏం పూలో అవి ఏం పూలు అంటే మిరప్పండు పూలు అంటండి. నేను ఫస్ట్ సారి విన్నాను ఆ పూలు. అవి చూడండి, మీలో ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ ద్వారా చెప్పండి. తెలిసినా కామెంట్ చేయండి, తెలియకపోయినా కామెంట్ చేసి చెప్పండి. ఇక ఇక్కడ వచ్చేసి మా ఊరు చెరువు అండి. ఈ మా ఊరు చెరువు ఇదంతా చూపిస్తున్నాను మీకు, చూసేయండి. ఇక్కడ వచ్చేసి బెమ్మంగారి గుడి అండి. కట్టి పదిహేడు సంవత్సరాలు అవుతుందండి. అంతకుముందు చిన్న పాక లాగేసి దాంట్లో పటం పెట్టి పూజించేవాళ్ళు. ఇక గ్రా గ్రామ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి గుడి అనేది కట్టించారండి. ఈ గుడికి పక్కన ఇల్లు పూజారి గారు ఉండటానికి కూడా ఇల్లు కూడా కట్టించారండి. ఇక లోపలికి వెళ్ళి చూపెడదాం అనుకున్నాను, కానీ తలుపులు తీసలేవు, అందుకే బయటే చూపెడుతున్నానండి. ఇక ముందు నందీశ్వరుడు, ఇక్కడ గంట, ఇక ముందేనండి గర్భగుడిలో ఇక్కడ పక్కన సాయిబాబా ఉంటాడు, పక్కన ఇటు వినాయకుడు. తర్వాత వచ్చేసి కొబ్బరి చెట్లు, పూల చెట్లు అండి. ఇక్కడ మా ఇంటి పక్కన ఇలా పూల చెట్లు పెంచుకున్నారు, అవే మీకు చూపెడుతున్నానండి. మా పల్లెటూరు అందాలు ఎలా ఉండేయండి, మా పల్లెటూరు అందాలు ఎలా ఉండే కూడా కామెంట్ ద్వారా చెప్పేయండి. ఇవన్నీ పూల చెట్లేనండి మీకు చూపెట్టేది నేను. ఇక నిన్న ప్రోమో పెట్టా కదండి, పెట్టినప్పుడు వీడియో చాలా బాగుందని కామెంట్ పెట్టారు. చాలా thanks అండి అందరికీ చూసి కామెంట్ పెట్టినందుకు. మా ఊరు టూర్ అనేది ఎలా ఉందో కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపెడుతున్నాను నేను. ఈ ఈ వీడియో చూసి మా పల్లెటూరు టూర్ కూడా ఎలా ఉందో కూడా నాకు కామెంట్ ద్వారా చెప్పేయండి. ఇక్కడ వచ్చేసి అన్ని పూల చెట్లేనండి. ఈ నిమ్మకాయ చెట్లు ఇక చూసారా, మీకు ఎడంగా కూడా చూపి దగ్గరగా చూపించాను, ఇప్పుడు మళ్ళీ ఎడంగా కూడా చూపెడుతున్నాను. ఇది వచ్చేసి నందివర్ధన పూల చెట్టు అంటారండి, చుక్కమల్లి చెట్టు. ఇది చుక్కమల్లి అంటామండి మేము. ఇది చుక్కమల్లి పూల చెట్టు, నందివర్ధన చెట్టు. ఇక్కడ వచ్చేసి లిల్లీ చెట్టు అండి. ఇక్కడ పూలన్నీ చూపెడుతున్నాం మీకు మేము. ఇది వచ్చేసి లోపలండి, పూల చెట్లన్నీ మీకు చూపించా కదా, అక్కడ లోపలండి మామిడికాయ చెట్టు ఉంది. ఇక్కడ వచ్చేసి సపోటా చెట్టు అండి. తర్వాత వచ్చేసి జామ చెట్లు. ఇవన్నీ చెట్లు అండి, బాగున్నాయి చెట్లు అయితే. ఇవన్నీ ఇవే చెట్లు, జామ చెట్లు.
ఇక అటు నుంచి మీకు పూలు కనిపించలేదు కదండి, మళ్ళీ ఇటు నుంచి లోపలికి వచ్చి పూలు అనేది తీసాను. మాకు ఇంటింటికి పూల చెట్లు ఇలా పెట్టుకొని పెంచుకుంటారండి. చాలా అందంగా చాలా అందంగా పూస్తూ ఉంటాయి. చాలా అందంగా ఇంటికి ఇంటి చుట్టూరు పెట్టుకుంటారు. పూలు కూడా తెంపకుండా చక్కగా చూసుకుంటారు చెట్లను అయితే. ఇది వచ్చేసి మా ఊరు చెరువు అండి. ఈ చెరువు నుంచే మాకు నీళ్లు ఊళ్ళోకి వదులుతారు. నీళ్లు అంటే ఫిల్టర్ చేసి నీళ్ళు వదులుతారండి. అదేనండి. ఇగో ఈ రోడ్డు వచ్చేసి మా ఊరికి మా ఇంటికి వెళ్ళే దారి అండి. ఈ రోడ్డు వచ్చేసి మా ఇంటికి వెళ్ళే దారి, మీకు అదే చూపెడుతున్నాను. ఈ చెరువులో నుంచి నీళ్ళు వదులుతారని చెప్పాను కదా, ఫిల్టర్ చేసి మాకు నీళ్ళు అనేది వదులుతారు. అవి వాడుకుంటామండి. తాగటానికి వేరే ఆ చెరువు నుంచే ఫిల్టర్ చేస్తారు మినరల్ వాటరు. అవి మళ్ళీ తీసుకొచ్చుకుంటాం మేము. ఇది వచ్చేసి మా ఇంటికి వెళ్ళే రోడ్డు అండి. కానీ ఇల్లు అయితే చూపించట్లేదండి. ఇల్లు చూపిస్తానని అనుకుంటారేమో, ఇల్లు అయితే చూపించట్లేదు నేను. మా చెరువు చుట్టూరు ఇక్కడ ఎన్టీఆర్ గారి బొమ్మ, ఇక చెరువు చుట్టూరు మీకు చూపెడుతున్నాను మొత్తం నేను. ఇప్పుడు దాకా మా ఊళ్ళో అంటే పూల చెట్లు అన్నీ చూపించాను కదండి. ఇప్పుడు వచ్చేసి పొలం పొలం చూపెడుతున్నాను చూడండి. అవి చూసారు కదండి. ఇక్కడ వచ్చేసి మేము వరి ప మా సైడ్ వచ్చేసి వరి పంటలు, మిర్చి, పత్తి, మెట్టోరి అంటారు కదా, మెట్టోరి కూరగాయలు బాగా వేస్తారండి. మిర్చి బాగా వేస్తారండి మా సైడు. ఇక అయ్యానండి మీకు ఇక్కడ చూపెడుతున్నాను నేను. ఇప్పుడే స్టార్ట్ చేశారు మిర్చి వేయటం కూడా. పల్లెటూరు అంటే పొలాలే అందం కదండి. ఈ పచ్చదనం అది పల్లెటూరులోనే ఎక్కువగా కనిపిస్తుంది మీకు. అందుకే మీ వీడియో అనేది తీసి మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ ద్వారా చెప్పేయండి. ఇప్పుడు పొలాల్లోకి వెళ్ళి మరీ చూపెడుతున్నానండి. ఇక్కడ పొలాల్లో చూడండి, కొంగలు ఇక్కడ వాలి ఎగురుతున్నాయి, అయ్యే చూపెడుతున్నానండి మీకు. అక్కడ అక్కడక్కడ ఎక్కడో అటు ఉన్నాయండి, అంతగా కనిపించట్లేదు. ఇక వర్షం పడి నీళ్ళైతే బాగున్నాయి చేలల్లో. ఇక చూడండి కొంగలు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. అవి కూడా తీసానండి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి. ఈ వర్షానికైతే ఇగో ఇలా వర్షానికైతే పొలాల్లో నీళ్ళు అయితే ఇలా నిలబడ్డాయండి బాగా. ఇగో చూసారా, వర్షం బాగా కురిసిందండి. ఇక్కడ వచ్చేసి ఇది కుంట అండి. కుంట అంటే ఈ నీళ్ళు నిలబెడతాం కోసం తీస్తారు కదా, అదే అండి ఇక్కడ కుంట. ఇది మొత్తం మాకు ఇంటి వెనకాలేనండి, మా ఇల్లే చివరినండి, ఇంటి వెనకాలే ఇదంతా నేను మీకు తీసి నేను చూపెడుతున్నాను. ఇందాక అక్కడ ఇంటికాడ ఉండి నేను వీడియో తీశాను, తర్వాత వచ్చేసి ఇటు లోపలికి వచ్చి వీడియో తీసి మరీ చూపెడుతున్నాను మీకు. ఇది మొత్తం మా ఇంటి వెనకాలే ఉంటుందండి. ఈ పచ్చదనం అంతా మాకు ఇంటి వెనకాలేను. ఈ వరి పంట కానీ, పత్తి కానీ, మిరప తోట కానీ, ఈ వర్షం పడటాన మీకు నీళ్ళు ఉంటానా మీకు ఇలా అనిపిస్తుంది, నీళ్ళు కనిపిస్తున్నాయి వర్షం పడ్డప్పుడు తీసాం కదా.
ఇక ఇక్కడ వచ్చేసి మా ఊరిది రామాలయం అండి. మా ఊరు రామాలయం లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే తీసాను వీడియో. చూసారా గుళ్ళో మందార పూలు, ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉందండి. ఉసిరికాయలు కూడా పడుతున్నాయి ఇక్కడ. ఇది ఈ ఉసిరి వచ్చేసి పెద్ద ఉసిరి అండి. పెద్ద ఉసిరి కాయలు అయితే పడుతున్నాయి. చూపించాను కానీ బాగా కనిపించట్లేదు మీకు, చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి గ్రామ దేవత అండి, పోలేరమ్మ అంటారు కదా, గ్రామ దేవత, మా ఊరు గ్రామ దేవత అండి. ఆ గ్రామ దేవత పక్కన ఇక్కడ పూలు చూపెడుతున్నాను. అంతకుముందు చిన్నగా ఉండేదండి ఈ గుడి, ఇప్పుడు కొంచెం పెద్దగా చేసి కట్టి బాగా అంటే బయట అది బాగా చేపించారు. ఇక ఇక్కడ వచ్చేసి మబ్బు బాగా పట్టింది. ఇక్కడ మా ఊరు చెరువు అని ఇందాక మీకు చూపించాను కదా, అదేనండి. ఇక తర్వాత ఇక ఉసిరికాయలు చూసారా, మీకు ఇందాట ఉసిరి చెట్టు చూపించా కదా, ఆ చెట్టు ఉసిరికాయలండి. ఇవి పెద్ద ఉసిరండి, ఇంకా చిన్నగానే ఉన్నాయి, పెద్ద ఉసిరి. మీకు చెరువు చూపించాను కదండి, చెరువు పక్కన ఇళ్ళ దగ్గర ఈ పూల చెట్లు అనేవి పెట్టుకున్నారు, అవి కూడా తీసానండి. ఇక్కడ ఈ పూల చెట్లు ఇలానే పెంచుకుంటా పెంచుకుంటారండి పల్లెటూరులో పూల చెట్లు. ఈ పూల పేరు నాకు తెలియదండి, మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ ద్వారా చెప్పేయండి. మీకు ఇందాక మిరపండు పూలు అని చూపించాను కదా, ఆ మిరపండు మీలో ఎంతమంది తెలుసో కూడా చెప్పండి నాకు. ఇందాక మా ఊరు చెరువు అంతగా మీకు చూపించలేదు కదండి, ఇప్పుడైతే చూపెడుతున్నాను చూడండి. కొబ్బరి చెట్లు అక్కడ ఆవును కట్టేశారండి చెట్ల దగ్గర, అది చూసారా. ఆ చెట్లు అక్కడ మధ్య కట్ట అంటారు, మధ్య కట్ట బారికి కొబ్బరి చెట్లు పెట్టారు. ఇటు పక్క కొబ్బరి చెట్లు ఉండయి చూసారా. కొబ్బరి చెట్లు అయితే నీళ్ళైతే చెరువు నిండా ఉండయండి, వర్షాకాలం కదా, నీళ్ళైతే చెరువు నిండా ఉండయి. ఈ పక్క ఊరండి ఇది. ఇది వచ్చేసి మొత్తం వాగు. ఈ వాగు అనేది మీకు చూపెడుతున్నాను. వర్షం బాగా పడింది కదా, పడటం వల్ల నీళ్ళు కూడా బాగా వచ్చినాయండి. ఇక్కడ ఇక పక్కన మా మరిది అంటే అరక్కెళ్ళి వస్తున్నాడండి. వచ్చేటప్పుడు ఎద్దులను అనేది నేను ఇక్కడ వీడియో అనేది తీశాను. ఇక్కడ మా పిల్లలు బండి వేసుకొని వెళ్తా ఒక చిన్న క్లిప్ అనేది వీడియో తీశారు ఇక్కడ, అది మీకు ఇక్కడ చూపెడుతున్నాను నేను. బండి మీద వెళ్తా వీడియో అనేది తీశారు. ఇక అటు వెళ్తా మొత్తం ఇక ఇక్కడ పొలాలు ఆ వాగేనండి మీకు ఇక్కడ కనిపించేది. ఇక ఎద్దులు మీకు చూపెడదామని చెప్పి మా ఎద్దులను కూడా మీకు మీతో షేర్ చేసుకుందామని చెప్పి మా ఎద్దులను కూడా చూపెట్టబోతున్నాను నేను. ఇక ఇవన్నీ మిరప అంటే మిరప మొక్కలు నాటుతున్నారని చెప్పాను కదండి. ఆ మిరప మొక్కలకి అంటే ఇట్లా తోలుతారు, తోలిన దాంట్లో మనం మొక్కలనే నాటుతాం కదా, అవేనండి ఇవి. కొంతమంది నాటారు, కొంతమంది ఇంకా నాటలేదు.
ఇక్కడ వచ్చేసి అందరూ ఇక్కడ ట్రాక్టర్ దగ్గర జనం కనపడతారు చూడండి. అంటే మిరప మొక్కలు నాటే వాళ్ళు అందరూ ఉంటారు కదా ఒకసాట వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మా అంత మబ్బు పట్టి ఉంది. ఆ రోజు బాగా చల్లగా ఉందండి వర్షం పడి. అంటే మో చినుకులు చినుకులు పడతానే ఉంది. మొన్న ఈ మధ్య వాయుగుండం కూడా పడింది కదా, అలా చినుకులు చినుకులు పడతానే ఉన్నాయి. చల్లబోటాల మబ్బు బట్టి బాగా ఇదిగా ఉంది. ఇక్కడ అదే చూపెడుతున్నాను నేను. మిరప మొక్కలు నాటితే ఇక్కడ జనం కూడా చూసారా చక్కగా కూర్చొని భోజనం అయితే చేస్తున్నారు. మనకి ఇప్పుడు రైతులకు అనేది మనకి భూదేవే డైనింగ్ టేబుల్ అండి. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ ఇయ్యనండి మా ఎద్దులు, మీకు చూపెడతానన్నా కదా, ఇయ్యనండి మా ఎద్దులు. అరక్కా నుంచి ఇంటికి వస్తున్నాయండి ఎద్దులు. వర్షం పడింది, వర్షం పడటం వల్ల మధ్యాహ్నానికల్లా ఇక అరక అనేది తీసుకొచ్చేస్తున్నారు. అంటే పొలాన్ని అరక దున్ని ఇంటికి వస్తున్నాయి. అప్పుడు నేను వీడియో తీసానండి, అయ్యే చూపెడుతున్నాను మీకు. మా మరిది వ్యవసాయం చేస్తాడండి. అరకది అంటే ఎద్దులు వ్యవసాయం చేస్తాడు, అరక దున్నుతూ ఉంటాడు. అదే చూపెడుతున్నానండి మీకు ఇక్కడ. ఇక ఇక్కడ వచ్చేసి వర్షానికి బాగా అంటే పత్తి చేలలో నీళ్లు బాగా ఉన్నాయండి. వర్షం మొన్న ఈ మధ్య వాయుగుండం పడింది కదా, దానివల్ల నీళ్లు చూసారా ఎలా ఉన్నాయో, పత్తి చేలో నీళ్ళు ఇలా నిలబడ్డాయండి. సంవత్సరం పంటలు ఎలా ఉంటాయో ఏంటిదో భగవంతుడు తెలుసండి. వ్యవసాయం అయితే మరి ఈ మిరప మొక్కలు కూడా నాటారు చూసారా. ఇక్కడ మిరప మొక్కలు నాటినట్టయితే అనిపించలేదు, ఎందుకంటే వర్షానికి బురద నీళ్లు నిలబడిపోయి ఉన్నాయి, అందుకే అలా ఉన్నాయి. ఇక్కడ కూడా చేను దున్ని అంటే బలం యూరియా అది మొత్తం చల్లారంటండి. మరి ఏమి వేస్తారో తెలియదు ఇక్కడ కూడా. ఇది కూడా మీకు చూపెడుతున్నాను. ఇక్కడ కూడా వర్షం పడి నీళ్ళు నిలబడి చూసారా, నీళ్ళు ఆరిపోతే కానీ మళ్ళీ దున్ని ఏదైనా పైరు వేయగలుగుతారు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మేము ఉంటాం ఫ్రెండ్స్. మా Village టూర్ అనేది ఇలా ఉంది. నా ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, బాయ్.